ధర్మాత్ముడు. విభీషణస్తు ధర్మాత్మ నతు రాక్షస చేష్టిత. అసలు ఒక్క బుద్ధి లేదండి మా
పీలేరు ప్రెస్ క్లబ్ వేదికగా ఈరోజు టీవీ ఒకటే డొనేట్ చేయగలిగినాము. ఇంకా ముందు ముందు రాబోయే దినాల్లో ఈ పీలేరు ప్రెస్ క్లబ్ వారికి విలేకరులుగా మా వంతు సాయం మేము ఖచ్చితంగా చేస్తాము, చేయగలం కూడా. రెండవది ఏమంటే మా బ్యాచ్లో అందరూ కూడా సహాయ సహకారం అందించే వాళ్ళే. కాబట్టి ఈ దినం జరిగే కార్యక్రమం ముందు ముందు కూడా జరుగుతుందని, మీలాంటి వాళ్ళకి సాయం చేయాలనే మా యొక్క ఆకాంక్ష.
ఓకే.
అదేదో ఎయిర్టెల్ మాదిరి ఉంది కానీ.
10th వరకు చదివినారు. మా బ్యాచ్ 1984-85 బ్యాచ్. కల్మషం లేకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవాళ్ళు మా వాళ్ళు. మాట చూస్తే కరుగ్గా ఉంటుంది, అయినా కానీ మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఉత్తమంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే మేము కలవడానికి చాలామంది 70% పీలేరులో ఉన్నాం, ఏ విషయంలో కానీ. కానీ ఒకరికొకరు దూరంగా ఉండి ఉన్నాము. అందరూ మాదిరిగా బయట ఉద్యోగాలు తక్కువ మాకు, అయినా అందరూ కలిసే ఉంటాము. ఈరోజు ఈసారి మటుకు 10 మందే కలిసాము. నెక్స్ట్ టైం నెక్స్ట్ జూన్లో ఇంకా అందరూ ఎక్కువ ఎక్కువ మంది కలిసి పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాము.
ఇంకా కలిసి ఉంటాం బాగా.
నెక్స్ట్ వచ్చే దినాల్లో కూడా మా ప్రెస్ క్లబ్, పీలేరు ప్రెస్ క్లబ్కు మా వంతు సాయం మేము చేయగలుగుతాం.